వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం
ప్రతిరోజు వెళ్తాము రాత్రిపూట మేము.
ముప్పై ఐదవ భాగం.
అందరికి
ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య. బాలకాండలో ఇరవై ఐదవ సర్గ. అధ తస్యాప్రమేయస్య మునేర్వచనముత్తమం శ్రుత్వా పురుషశార్దూలః ప్రత్యువాచ శుభాం గిరం. అప్రమేయస్య ఊహింపశక్యం కాని ప్రభావం కల తస్య మునే ఆ ముని యొక్క ఉత్తమం ఉత్తమమైన వచనం వాక్యాన్ని శ్రుత్వా విని పురుషశార్దూల పురుషశ్రేష్ఠుడైన రాముడు శుభాం శుభమైన గిరం వాక్కు ప్రత్యువాచ తిరిగి పలి. అమేయ ప్రభావుడైన విశ్వామిత్రుడి ఉత్తమమైన మాటలు విని పురుషశ్రేష్ఠుడైన రాముడు శుభవాక్కులతో ఇలా అన్నాడు. అల్పవీర్యా యదా యక్షాః శ్రూయంతే మునిపుంగవః కథం నాగసహస్రస్య ధారయత్యబలాబలం. మునిపుంగవ మునిశ్రేష్ఠ, యక్షా యక్షులు అల్పవీర్య అల్ప పరాక్రమం కలవారుగా యదా శ్రూయంతే వినబడుతుండగా అబల ఈ స్త్రీ నాగసహస్ర వెయ్యి ఏనుగుల బలం బలాన్ని కథం ఎలా ధారయతి ధరిస్త. ఓ ముని పొంగవ, యక్షులు అల్ప పరాక్రమవంతులని వింటాం కదా, ఈ అబల నాగసహస్ర బలం ఎలాగా వచ్చి? విశ్వామిత్రో బ్రవీద్వాక్యం శృణు ఏన బలోత్తర వరదాన కృతం వీర్యం ధారయచ్చబలాబలం. విశ్వామిత్ర విశ్వామిత్ వాక్యం వాక్యాన్ని అబ్రవీత్ చెప్పా. అబల ఆ అబల తే ఏవ ఏ కారణం చేత బలోత్తర బలం చేత గొప్పదో శృణు విను. వరదాన కృతం వరదానం వల్ల లభించిన వీర్యం పరాక్రమాన్ని బలం బలాన్ని ధారయతి ధరించి ఉన్నది. విశ్వామిత్రుడు ఇలా చెప్పారు. ఆ అబల ఏ కారణం చేత బలంలో చాలా గొప్పగా ఉన్నదో చెబుతా విను. పూర్వ మాసీన్ మహాయక్షగా సుకేతుర్నామ వీర్యవాన్ అవ అనపత్యః శుభావాచారః నచ తేపే మహ తేపే మహత్తవ. పూర్వం పూర్వం సుకేతుర్నామ సుకేతుడనే పేరుగల వీర్యవాన్ పరాక్రమవంతుడు మహాయక్ష గొప్ప యక్షుడు అసీతుండే. అనపత్యః సంతానలే సహ అతడు శుభ శుభమైన ఆచారం కలవాడి మహత్ గొప్ప తపః తపస్ తేపే చేశారు.
పూర్వం సుకేతువనే పరాక్రమవంతుడై గొప్ప యక్షుడు ఒకడు ఉండేవాడు. సంతానం లేకపోవటం చేత అతడు సదాచారవంతుడై గొప్ప తపస్సు చేసి పితామహస్తు సుప్రీతస్తస్య యక్షపతేస్తథా కన్యారత్నం దదౌ రామ తాటకాం నామ నామతః. రామ తదా అప్పుడు పితామహ బ్రహ్మదేవుడు సుప్రీత చాలా సంతోషించి తస్య ఆ యక్షపతి యక్షరాజు నామతః పేరుచే తాటకాం నామ తాటక అనే ప్రసిద్ధి గల కన్యారత్న శ్రేష్టమైన కన్య దదౌ ఇచ్చ.
మళ్ళా
రామా అప్పుడు బ్రహ్మదేవుడు అతడి తపస్సుకు చాలా సంతోషించి ఆ యక్షాధిపతి తాటక అనే కన్యారత్నాన్ని ప్రసాది. దదౌ నాగసహస్రస్య బలం చాప్యాపితామహ నత్వేవ పుత్రం యక్షాయ దదౌ బ్రహ్మ మహాయశాః. పితామహ బ్రహ్మదేవుడు అస్యా ఈ స్నేక్ ఈమెకు నాగసహస్రస్య వెయ్యేనుగుల బలం బలాన్ని దదౌ ఇచ్చారు.
వాడికి ఏదో
మహాయశ గొప్ప కీర్తిగల బ్రహ్మ బ్రహ్మదేవుడు యక్షాయ యక్షుడికి పుత్రం ఈ పుత్రుని నా దదౌ ఇవ్వల.
ఆరు నెలలు ఆఫర్ వచ్చారు. అన్ని వాళ్ళే ఇచ్చాడు.
కనుక గొప్ప కీర్తిగల బ్రహ్మదేవుడు తాటక వెయ్యి ఏనుగుల బలం ఇచ్చాడు.
ఆ పాప వాడి కాలేజీ కాలేజీకి వెళ్ళాలి.
కానీ ఆ సుకేతుడికి పుత్రుణ్ణి మాత్రం ఇవ్వదు.
ఇప్పుడు ఊరోడు ఒక ఏడాది అక్కడ ఉండాలి.
తాం తు జాతాం వివర్ధంతి రూప యౌవనశాలిని జజ్జరపుత్రాయ సుందాయ దధౌ భార్యాం యశస్విని.
సినిమా హాల్ అంతా మేము తీసేస్తానని ఒప్పుకున్నాను.
జాతాం పుట్టినదై వివర్ధిని పెరుగుతున్ రూప యౌవనశాలిని రూప యౌవనాలతో ప్రకాశిస్తున్ యశస్విని కీర్తిగల తాం ఆమె జజ్జపుత్రాయ జజ్జుని కుమారుడై సుందాయ సుందుడి భార్యాం భార్యనుగా దదౌ ఇచ్చ.
దాన్ని మేం చే మేము అలా వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు వేస్తారు. వాకిళ్ళు కొనుక్కున్నాను. ఇప్పుడు ఆ ఇంట్లో వాకిళ్ళు అంటే వాకిళ్ళు అమ్మకానికి ఏమిటంటే రకరకాల వాసనలు ఉంటాయి.
ప్రభా సహస్ర నాగబలాంతో జనించిన తాటక పెరిగి యూప యవ్వనాలతో ప్రకాశిస్త సుకేతు కీర్తిమంతురాలైన ఆమెను జజ్జరుడి కుమార్ పుత్రుడైన సునందుడనే వాడికిచ్చి పెళ్లి చేసి.
వంద పదిహేను ఇరవై ఆ ఇంట్లో మార్చాలన్నారు. వాడు నేను ఇల్లు తీసుకున్నాను. వాడు అక్కడ ఉన్నాడు.
కస్వత్వచ్చిత కాస్య యక్షీపుత్రమజాయత మారీచన్నామ దుర్ధర్షం యస్యాపాద్రాక్షసో భవత్.
అంటే ఇప్పుడు సరే వాడు అక్కడికి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో ఉంటారు. అమ్మి పారేసేటప్పుడు
అథ ఆ తర్వాత కస్యచిత్ కాలస్య కొంతకాలానికి యక్షీ తాటక మారీచన్న మారీచుడనే పేరు దుర్ధర్షం ఎదిరింపశక్యం కాని పుత్రం కుమారుడు అజాయత కన్నది.
అది అరవై ఇల్లు ఎలా చేసుకోవాలి
యహ ఎవడు శాపాత్ శాపం వల్ల రాక్షస రాక్షసుడుగా అభవత్ అయ్యాడు.
చెప్పాలి,
కొంతకాలానికి ఆ తాటక మారీచుడనే మహాబలవంతుడైన కుమారుణ్ణి కన్న అతడు శాపవశం చేత రాక్షసుడయ్యాడు.
అట్లా అని చెప్పకూడదు. చెప్పాలన్నారు. అలాగే ఇది చెప్పకూడదు. ఏం చెప్ప
సుందేతు నిహతే రామ సాగ పాగ సాగస్యమృతి అమృషితత్తమం తాటకా సహపత్పుత్రేణ ప్రదర్శయితుమిచ్చతి.
మూడు ఇరవై నాలుగు పెంచుకోవాలి చెప్పకపోతాను.
రమా సుందే సుందుడు నిహతే చంపబడిన వాడవుతుండగా
ఇరవై నాలుగు ఉన్నాయా?
అదే
సా తాటక పుత్రేణ సహా పుత్రుడితో కూడా ఋషిన తత్తవం మునిశ్రేష్ఠుడే అగస్త్యం అగస్త్యుని ప్రదర్శితం
ఇరవై నాలుగు ఉంటాయండి. ఎందుకంటే రెండో కొడుకు పుట్టినప్పుడు కదా ఇరవై.
ఉంటాయి.
ఎదిరించటానికి ఇచ్చతి కోరింది.
అప్పటికే ఇరవై నాలుగు, తమ్ముడికే ఇరవై నాలుగు.
అగస్త్యుడు సుందుని శపించి చంపగా
అమెరికా వచ్చి వచ్చాక చింతకాయ పచ్చడి.
అవును అవును సరే.
తాటక మారీచుడని ఋషిశ్రేష్ఠుని ఎదిరించటానికై ప్రయత్నించి భక్షార్థం జాత సంరంభ గర్జంతి సాభ్యధావత ఆపతంతీం తు తాం దృష్ట్వా అగస్త్యో భగవాన్ ఋషి రాక్షసత్వం భజిస్వేతి మారీచం వ్యాజహార.
రేపు ఆధార్ కార్డు వస్తాయి ఇరవై నాలుగు. కూడా మా అబ్బాయి ఏడు అది
సా ఆమె గర్జ గర్జంతి గర్జిస్తుందై జాత సంరంభ పుట్టినటువంటి కోపం తొందర కలదై భక్షార్థం భక్షించటానికి అభ్యధావత్ అగస్త్యుడి మీదకి.
ఎంఎస్ చేసుకో. సరే అమ్మాయి కాలేజీలో అయితే మా కోడలు రెండో కోడలు విద్య లేదు, పెళ్లి చేస్తున్నా అంటే ఇప్పుడప్పుడే కుదరదమ్మా, కొంచెం చేసుకో, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటే కానీ చేసుకోగలరు. అక్కడ.